నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. చూసారా ఇది ఎలా బాగా రెండు వైపులా బ్రౌన్ కలర్లో కాలి ఎంత బాగుందో క్రిస్పీగా. ఇలా మీరు కూడా చేసుకొని తినాలంటే ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాము. ఇది పాతకాలంలో మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసే వంట అండి. దీనికి పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర ఇవి కావాలండి ఈ దిబ్బ రొట్టె అనేదానికి. వీటన్నిటిని ఇలా తరిగి సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా కలుపుకోవాలో పిండి చూపిస్తాను. ముందుగానే దోశ పిండిని మనం దోశల కోసం రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, కొంచెం గట్టిగా. దానిని ఇలా వేరే ఒక గిన్నెలో తీసుకున్న ఆ పిండిలో కొంచెం జీలకర్ర కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు వేసి దానికి తగినన్ని నీళ్లు పోసి కొంచెం జారుగా కలుపుకోవాలి దీన్ని. దిబ్బ రొట్టెకి ఒక చుక్క నీళ్ళు ఎక్కువైనా పర్లేదు, తగ్గినా పర్లేదండి, జారుగా మాత్రం కలుపుకోవాలి. కొంచెం 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వంట తెలుసండి. ఈ కాలం పిల్లలకైతే తెలియదు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి. అలాంటి వాళ్ళ కోసం అండి ఈ దిబ్బ రొట్టె అసలు రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకొని తింటుంటే అమ్మమ్మ కాలం నాటి అమృతం అండి ఇది. దీనికి అదే పేరు పెడతాను నేనైతే. అలాగే అనుకుంటాము మా అమ్మమ్మ చేసే అమృతం అని, అంత బాగుంటుందండి ఇది. దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక మూకుడు తీసుకొని దీనికి ఒక రవ నూనె ఎక్కువే పడుతుందండి, రవంత నూనె ఎక్కువే పడుతుంది. ఇలా నూనె వేడయ్యాక మరీ గట్టిగా కాకుండా ఇలా జారుగా చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు కాలనివ్వాలండి. కనీసం ఒక 20 నిమిషాలైనా పడుతుంది. ఇలా కాలితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి ఇలా కాలాలన్నమాట. ఇప్పుడు దీన్ని తిరిగేస్తున్నాను. చూడండి తిరిగేస్తున్నాను. ఈ విధంగా కాలాలన్నమాట, ఎర్రగా కాలాలి. ఇలా కాలితే మాడినట్టేం కాదండి, బాగా కాలినట్టు అనమాట. లోపల బాగా మనం వేసిన ఉల్లిపాయలన్నీ బాగా ఉడికి అసలు ఎంత రుచిగా ఉంటాయంటే అసలు అవి అంత రుచిగా ఉంటాయండి. చూసారా రెండో వైపు కూడా ఎలా కాలిందో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఏది ఉంటే అదండి, కారం అయితే కారము, కారము నూనె కానీ, లేకపోతే కారము నెయ్యి కానీ, చట్నీ కానీ, లేకపోతే ఊరగాయ పచ్చళ్ళు ఏ ఉన్నా కానీ దేనిలోకైనా బాగుంటుందండి. అందుకే దీన్ని అమ్మమ్మ కాలం నాటి అమృతము అని చెప్పాను. ఇంతేనండి, ఇలా వడ్డించుకొని తింటమేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి, సూపర్ సూపర్గా ఉంది. ఉంటానండి.